హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి G+1 house అయితే చూడబోతున్నామండి. అది కూడా అండి vijayawada సిటీలో అండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక G+1 house అండి. లొకేషన్ వచ్చేసి ఇది ప్రసాదంపాడు అండి, vijayawada. మీరు house అయితే చూడొచ్చు ఈ వీడియోలో. ఈ house మొత్తం వచ్చేసి అండి ఇది 97 గజాల్లో ఉందండి. West facing house మీరు చూడొచ్చండి. ఫ్రంట్ రోడ్డు కూడా చూడొచ్చు. ఈ house వచ్చేసి మొత్తం 97 గజాలండి, వెస్ట్ ఫేసింగ్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇది ఒక G+1 house అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి, ప్రసాదంపాడు అండి ఇది. మీరు house అయితే చూడొచ్చు. చుట్టుపక్కల ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. అన్ని హౌసెస్ ఉన్నాయి పక్కన చూడొచ్చు. సో ఈ మనకి ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 62,50,000 అండి, 62.5 lakhs అండి. మీరు house వచ్చి చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.